సుమతి తన భర్తతో, అంతలా ఎలా తాగారు? రాజు, పాడు స్నేహాలు, వాళ్ళ వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది. సుమతి, అందుకే అలాంటి స్నేహాలు చేయొద్దని చెప్పేది. మీరే పాకుతూ వస్తున్నారంటే వాళ్ళ పరిస్థితి ఏంటో. రాజు, వాళ్ళకేమి, వాళ్లకు మందు అలవాటు లేదు కదా, హాయిగానే వెళ్ళిపోయారు. వాళ్ళకు అలవాటు లేకపోవటం వల్ల వాళ్ళది కూడా నేనే తాగాల్సి వస్తుంది ప్రతిసారి. పేషెంట్, డాక్టర్ గారు, చీటీలో ఆ పైన రాసిన మందు దొరకలేదు సార్. డాక్టర్, అది మెడిసిన్ కాదు, పెన్ను రాస్తుందో లేదో అని చెక్ చేశానయ్యా. పేషెంట్, ఆ విషయం తెలియక యాభై రెండు మెడికల్ షాపులు తిరిగా సార్. ఒక మెడికల్ షాప్ అతనైతే రేపు ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తా అన్నాడు. రాత్రి ఇంట్లో ఎవరూ ఉండరు, వస్తావా? అడిగింది కాంతం. వెంగళరావు కాంతం ఇంటికి వెళ్ళాడు. నిజంగానే ఎవరూ లేరు. అర్ధరాత్రి దాటాక కాంతం రెండో ఆట సినిమా చూసి ఇంటికొచ్చింది. Thanks, ఇంతసేపు ఇంటికి కాపలా ఉన్నందుకు. పొద్దుపోయింది, జాగ్రత్తగా ఇంటికెళ్ళు తాపీగా చెప్పింది కాంతం. ఒక బస్సులో ఇద్దరు ఆడవాళ్ళు సీటు కోసం పోరాడుతున్నారు. బస్సు కండక్టర్ అది చూసి వాళ్ళకి మీలో పెద్దవారు ఇక్కడ కూర్చోవాలని చెప్పారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. ఇంకేముంది, సీటు ఖాళీగా ఉంది.